నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
అక్కడ చంద్రన్న, ఇక్కడ యనమల సుపరిపాలనకు పరితపించిన ప్రజలు కూటమికి పట్టాభిషేకం చేశారు. విధ్వంసకర పాలన పీడ విరగడయ్యింది. స్వర్ణాంధ్ర రూపశిల్పి, నవ్యాంధ్ర నిర్మాణకర్త నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలతో ఏడాది పాలన సూపర్ హిట్ అయింది. మరోవైపు యనమల నాయకత్వంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య పాలనలో తొలి నియోజకవర్గం ప్రగతి పదంలో దూసుకుని పోతుంది. ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తూ ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా తుని కూటమి నేతలు సంబరాలు జరుపుకున్నారు. పట్టణ కూటమి కార్యాలయం వద్ద జరిగిన వేడుకలకు ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు విచ్చేశారు. మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, టౌన్ టీడీపీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి, చైర్పర్సన్ నార్ల భువనసుందరి, గవర కార్పొరేషన్ డైరెక్టర్ మల్లా గణేషులతో కలిసి రాజా అశోక్ బాబు కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో యనమల లక్ష్మణరావు, అరిగెల నరసింహమూర్తి, కొయ్య కేశవ్, బోనం చిన్నబాబు, దంతులూరి చిరంజీవిరాజు, దంతులూరి శ్రీనివాసరాజు, అనంత శేషగిరి, లంకా సునీల్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా తుని కూటమి ఆఫీస్లో తుని నియోజకవర్గ సంబంధించిన నాయకులందరూ కూడా సంవత్సర పరిపాలన సంబరాలు గౌరవనీయులు పెద్దలు పాలిట్ బ్యూరో సభ్యులు రామకృష్ణ గారి యొక్క ఆదేశాల మేరకు మన శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారి యొక్క సూచనల అనుసారంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో కూడా రాష్ట్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకెళ్తున్న ప్రభుత్వాన్ని మనందరం కూడా భవిష్యత్తులో ఈ ప్రభుత్వాన్ని 10 కాలాల పాటు ఈ రాష్ట్ర అభివృద్ధికి, మన ప్రాంత అభివృద్ధికి మనందరం కూడా దృష్టిలో పెట్టుకొని కలిసి ఒకే కుటుంబంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పట్టణ కమిటీ వారిని అభినందిస్తూ భవిష్యత్తులో కూడా మనం కలిసిమెలిసి గౌరవ శాసనసభ్యులని మనం ముందుకు తీసుకెళ్తూ మన ప్రాంత అభివృద్ధికి వారికి సహకరించాలని మరొకసారి కోరుకుంటున్నాం.
ఈ రోజున మరి ఈ రోజు నాటికి ఆ రోజు కూటమిగా ఏర్పడి జనసేన, బీజేపీ, తెలుగుదేశం మరి ఆ రోజున కొన్ని నియోజకవర్గ ప్రజలు మరి రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వాన్ని తీసుకురావాలి, ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలి, ఈ రాష్ట్రం బాగుండాలంటే మళ్ళీ కూటమి ప్రభుత్వం రావాలన్న ఉద్దేశంతో ఆ రోజున ప్రజలందరూ కూడా తీర్పిచ్చి ఈ రోజుకి సంవత్సరమైన సందర్భంగా మరి గురువర్యులు రాజు అశోక్ బాబు గారు అవనివ్వండి, మరి కూటమి పెద్దలు అందరూ కూడా ఈ రోజున టౌన్ పార్టీ ఆఫీసులో మరి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అన్న ఉద్దేశంతో ఈ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగా తుని నియోజకవర్గంలోని ఆ రోజున తీర్పుని యనమల దివ్య గారు గెలుపు కృషి చేసినటువంటి మూడు పార్టీలు, కూటమి పార్టీలకి, తుని నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు, అలాగే రాజా అశోక్ బాబు గారు అవనివ్వండి, యనమల రామకృష్ణుడి గారి ఆశీస్సులతోటి, అలాగే అందరి ఆశీస్సులతోటి ఆ రోజు నెగ్గించినటువంటి యనమల దివ్య గారు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ ఇదే అభివృద్ధిని ఇంకా కొనసాగిస్తూ రాబోయే 4 సంవత్సరాలు కూడా ఈ తుని నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని, దానికి గాను ఆ భగవంతుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటై ఇప్పటికి ఈ రోజుకి సంవత్సరం కావస్తుంది. ఈ సంవత్సరం కాలంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ ఒక విజన్తో 2047 అన్న విజన్తో ఒక కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లన్నీ గుంతలు చేస్తే మన జనవరికి పండగకి అల్లుళ్ళు అందరూ రావాలని చెప్పేసి ఆ గుంతలన్నీ పూడ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం. అలాగే సూపర్ 6 పథకాలు, సూపర్ 6 పథకాలని ఒకటి ఒకటి అమలు చేస్తూ వచ్చిన మరుక్షణం పెన్షన్ కార్యక్రమాన్ని 3,000 4,000 చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి. అదేవిధంగా ఈరోజు మళ్ళీ తల్లికి వందనం, అందుచేత ప్రతి పిల్లలకి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఈ రోజే రిలీజ్ చేయడం జరిగింది. అలాగే గ్యాస్ ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు ఉచితంగా ఇవ్వడం, అలాగే సూపర్ 6 పథకాలు ఒకటి ఒకటి పూర్తి చేస్తున్నారు. అదే కాకుండా ప్రతి గ్రామం కూడా సిమెంట్ రోడ్లు, చంద్రబాబు నాయుడు గారు లేక ముందు ఎక్కడో తుని టౌన్లో కానీ కాకినాడలో కానీ మున్సిపాలిటీలో చూసే సిమెంట్ రోడ్లని ఈవేళ ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు ఉన్నాయంటే ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారు. అలాగా ప్రతి విషయాన్ని కూడా అక్కడ స్టేట్ పార్టీ నిర్ణయాన్ని ఇక్కడ తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సోదరిమణి దివ్య గారు ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి ప్రతి దాని మీద కూడా ఒక అవగాహన తీసుకొని అసెంబ్లీలో మాట్లాడి, అలాగే ఇప్పుడు వాడబల్జీ ఉంది, వాడబల్జీల గురించి అసెంబ్లీలో మాట్లాడిన ఘనత మన ఎమ్మెల్యే గారు. అలాగే ఆ దివ్యమ్మ మాట్లాడి వాళ్ళకి 10,000 రూపాయలు 20,000 రూపాయలు క్రాప్ వాళ్ళకి హాలిడేకి ఇప్పించిన ఘనత మేడం గారిది. అట్లాగే సిసి రోడ్లు, అలాగే ఇప్పుడు పుసర కాలువ, ఇలా ప్రతి దానిలో కూడా స్పందించి ప్రతి కార్యక్రమం ముందు కూడా ఎమ్మెల్యే గారు ఉండి దగ్గరుండి చేపిస్తున్నారు. ఈ 1 ఇయర్కి ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి ఘనతకు ఎమ్మెల్యే గారికి తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి జూన్ 12వ తారీఖు సంవత్సరమైన శుభ సందర్భంలో మన తుని శాసనసభ్యురాలైన శ్రీ యనమల దివ్య గారి ఆదేశాల మేరకు మన తుని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ ఉత్సవ వేడుకలు పెద్దలు రాజా అశోక్ బాబు గారు, యనమల రాజేష్ గారు, అబ్బాయి గారు, లోవరాజు గారు, అందరు నాయకుల కార్యకర్తలు, మెయిన్ నాయకుల సమక్షంలో ఈ కార్యక్రమం జయప్రదంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మన ప్రీతం నేత యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో మన తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ శ్రీ యనమల దివ్య గారు తుని పట్టణానికి ఈ 10 నెలల్లో ఇంచుమించు 10 కోట్ల సుమారు గ్రాంట్లు తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు తుని చరిత్రలో ఏ ఎమ్మెల్యే గారు కూడా ఈ విధంగా ఒక 1 ఇయర్లో ఇన్ని గ్రాంట్లు తెచ్చిన నాయకులు ఎవరు లేరు, యనమల రామకృష్ణ గారితో సహా. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం విజయంతో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు తుని పట్టణాన్ని ఇంకా సుందరవంతంగా తీర్చిదిద్దడానికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో మన చంద్రబాబు నాయుడు గారు విజన్తో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు. అదేవిధంగా ఈ రోజే మా మహిళా తల్లికి బోనస్ గా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి బిడ్డకి 15,000 చొప్పున తల్లికి వందనం కార్యక్రమం ఈ రోజే చేపట్టడం జరిగింది. ఇదన్నీ వైసీపీ నాయకులకి చెంపపెట్టు. ఎందుకంటే వాళ్ళు సూపర్ 6 ఏమయ్యి, ఆ 6 ఏమయ్యి, ఈ 6 ఏమయ్యి అని చెప్పడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఒక పెన్షన్ పెంచడానికి జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాలు టైం తీసుకున్న జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు తెలుగుదేశం ప్రభుత్వాన్ని కానీ తెలుగుదేశం ప్రభుత్వం యొక్క పథకాలను కానీ ప్రశ్నించే హక్కు వాళ్ళకి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మొదటి సంవత్సర సంఘ విజయోత్సవ వేడుకల్లో తుని నియోజకవర్గ ప్రజలకి, ప్రముఖులకి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడి వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు మేము అందరం కార్యాలయంలో కలుసుకోవడం జరిగింది. కూటమి కార్యకర్తలకి, అభిమానులకి, ప్రజలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్రం కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి రాష్ట్రాభివృద్ధి కొరకు ఎంతో శ్రమిస్తున్న మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోదీ గారి నాయక సహకారం, అలాగే పవన్ కళ్యాణ్ గారి సూచనలతో రాష్ట్రం ఎంతో ముందుకు వెళ్తుంది. అదే పదంగా మన నియోజకవర్గంలో కూడా యనమల రామకృష్ణ గారి నాయకత్వంలో, మన ఎమ్మెల్యే దివ్య మేడం గారి సహకారంతో నియోజకవర్గం అంతా డెవలప్ అవుతుంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అనే మాట ద్వారా ఎన్నికల్లోకి రావడం జరిగింది, హామీలు ఇచ్చారు. సూపర్ 6 అనే కాకుండా ఎన్నో పథకాలు చెప్పినవి కాకుండా చెప్పనివి కూడా ఎన్నో చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. అటువంటి నాయకుల్ని, నాయకత్వాన్ని ఎన్నుకున్న ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ మరోసారి కూటమి ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు చాలా మహత్తరమైన అద్భుతమైన రోజు. ఎందుకంటే దౌర్జన్య పాలన నుండి, దుర్మార్గుల నుండి మన రాష్ట్రాన్ని కాపాడుకొని కూటమి ప్రభుత్వం అధికారం చిక్కించుకున్న రోజు. ఈ రోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా చాలా మంది ప్రమాణ స్వీకారం చేసి ప్రజలకు అనేక ఉపాధులను సంకల్పించిన రోజు. ఈ రోజు ప్రజలందరికీ ఒక అద్భుతమైన మహోత్తరమైన పండగ రోజు. ఇంచుమించుగా ఈ రోజు ప్రజలందరూ ఒక దీపావళి, ఒక సంక్రాంతి పండగ అన్ని చోట్ల చాలా సెలబ్రేషన్ జరుగుతున్నాయి. మన రాష్ట్రాన్ని కాపాడి మన రాష్ట్రానికి చాలా వసతులు కల్పించారు. ముఖ్యంగా మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీమతి యనమల దివ్య గారు తన అధికారాన్ని చేపట్టిన తర్వాత తుని పట్టణానికి 28,50,000 రూపాయల నగదును తీసుకొచ్చారు. దానితో పాటు ఒక ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఒకటి రెండు అని కాదు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. రోడ్లు నిర్మించడాలు, డ్రైనేజీలు, వాటర్ సప్లై, విద్యారంగం, నెక్స్ట్ సంక్షేమ కార్యక్రమాలు, దీపం పథకాలు, ఈ రోజు నుంచి తల్లి వందనం కూడా ప్రారంభమవుతుంది. నెక్స్ట్ స్త్రీలకు ఆగస్ట్ నుంచి ఉచిత బస్సు సౌకర్యం కూడా ప్రారంభమవుతుంది. నెక్స్ట్ అనుకున్న కార్యక్రమాలు మేనిఫెస్టోలో ఏమేం చెప్పారో అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వచ్చారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని అభివృద్ధి పరంగానే నడుస్తున్నాయి తప్ప ఎక్కడ ఏ ఒక్కటి ఆటంకం లేకుండా అభివృద్ధి పరంగా కొనసాగుతూనే ఉంది. ఇటువంటి కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా ఉండి ప్రజలను అన్ని రంగాల నుంచి రక్షించి అన్ని రంగాల్లోనే వాళ్ళకి అర్హతలు కల్పించి ప్రతి ఒక్కరికి న్యాయం చేసే దిశగా ఈ కూటమి ప్రభుత్వం ప్రయాణిస్తుంది. ఇటువంటి కూటమి పాలన వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇటువంటి పండుగ కార్యక్రమాన్ని మరిన్ని రోజులు, మరింత కాలం రాబోయే తరానికి కూడా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుచున్నాను. కూటమి ప్రభుత్వానికి మరొక్కసారి ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. చంద్రన్న జై యనమల, జై జై యనమల, జై దివ్యమ్మ గారు, జై జై దివ్యమ్మ గారు. దివ్యమ్మ గారు 1000 ఏళ్ల పాటు కలకాలం ఆరోగ్యాలతో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టుతూ మరింత ఉన్నత స్థితికి చేకూరాలని చెప్పేసి మనసారా తుని పట్టణ ప్రజలందరి తరపున నేను కోరుకుంటున్నాను.
మరి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఈరోజు మరి తుని పార్టీ కార్యాలయంలో, మా కూటమి కార్యాలయంలో ఈరోజు కేక్ కటింగ్ చేసుకుని ఆ సంతోషాన్ని, ఆ ఆనందాన్ని కూడా మేము వ్యక్తపరచడం జరుగుతుంది. దీనికంటే ముందుగా రాక్షస రూపంలో ఉన్నటువంటి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలను తనకి నచ్చిన రీతిలో ఇష్టారాజ్యంగా పాడు చేస్తూ ఉంటే మరి ఈ రాష్ట్ర ప్రజలు మేల్కొని విజ్ఞులై ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని పాతాళానికి తొక్కేసినటువంటి సందర్భం మరి అందరికీ తెలుసు. మరి ఈ సందర్భం కల్పించినటువంటి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా కూటమి తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తుని నియోజకవర్గం యనమల రామకృష్ణ గారు, యనమల దివ్య గారి ఆదేశాల మేరకు తుని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూటమి ప్రభుత్వం సంవత్సరం అయిన సందర్భంగా కేక్ కట్ చేసి పండగ చేసుకోవడం జరుగుతుంది. ఈ పండగకి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలందరూ విశేషంగా వచ్చి విచ్చేస్తున్నారు. అంటే ఈ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఎన్నో అమలు చేశారు. అందులో భాగంగానే తల్లికి వందనం ఇప్పుడు వరకు రాలేదు, ఏమి ఇవ్వలేదని చెప్పి జనాలు ఏయో చెప్పుకున్నారు. ఈ రోజున తల్లికి వందనం పథకం 15,000 రూపాయలు ప్రతి ఇంటికి, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వేయడం జరుగుతుంది. అలాగే పెన్షన్ విషయంలో కూడా ఎవరో ఇవ్వలేనుగా 4,000 రూపాయలు ఉదయం 6 గంటలకే ప్రతి ఇంటికి అందజేసి మంచి కూటమి ప్రభుత్వం మంచి అభివృద్ధి పేరు తీసుకొచ్చి నిలబెట్టారు. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం చూస్తూ ధన్యవాదాలు.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం అద్భుతమైన పరిపాలన చేసుకున్న దినం. సో ఈ రోజు మా జనసేన, టీడీపీ, బీజేపీ మిత్రులందరూ కలిసి కేక్ కటింగ్ కార్యక్రమం పాల్గొన్నాం. ఈ రోజు తల్లికి వందనం అనే అద్భుతమైన ప్రోగ్రామ్ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు 63 లక్షల మంది విద్యార్థులకు 8,304 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఇటువంటి మంచి మంచి పథకాలు ఈ 5 సంవత్సరాలు ఇంకా బాగా జరగాలని కోరుకుంటూ thank you.